Hello friends, welcome to Logical Mind Education. A P TET మరియు డిఎస్సి నోటిఫికేషన్స్ అనేవి మనకు ఆల్రెడీ రిలీజ్ అవ్వడం జరిగిందండి. సో ఏపీ టెట్ నోటిఫికేషన్కి అండ్ ఎగ్జామ్కి దాదాపుగా నైంటీ డేస్ పీరియడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది చాలా పెద్ద టైం, నైంటీ డేస్ అనేది చాలా బ్రాడ్ టైం అండి మన టెట్కి పోల్చుకుంటే. ఈ టెట్ ఎగ్జామినేషన్లో మనకు ఏ విధంగా మంచి స్కోర్ని సాధించగలుగుతాం? సో ఇక్కడ ఏదైతే మార్జిన్స్లో కూడా మనకు మార్క్స్ మిస్ అవ్వకుండా డిఎస్సిలో మనం టాప్ ర్యాంక్లో ఉండాలి లేదా జాబ్ తెచ్చుకోవాలి అని అనుకుంటే, సో ఈ టెట్ మార్క్స్ అనేవి మనకు చాలా ఇంపార్టెంట్ అండ్ క్రూషియల్ అవుతాయి. అలాంటి టెట్ని మనం ఏ విధంగా కాంకర్ చేయగలుగుతాం, ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం మన ప్రిపరేషన్ని దానికి అనుగుణంగా అనేది దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో అయితే మన మనకు ముఖ్యంగా తెలంగాణ టెట్ జరిగినప్పుడు ఇదే టెక్నిక్ని మనం తెలంగాణ వారికి కూడా చెప్పడం జరిగింది. సో అందులో ఎవరైతే అసలు టెట్ క్వాలిఫై అవ్వలేమనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఈ టెక్నిక్స్ని ఉపయోగించి వాళ్ళు టెట్ అనేది క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఎవరైతే తక్కువ మార్కులు వస్తాయనుకున్నారో కూడా వాళ్ళకు ఇంకా మంచి మార్క్స్ రావడం జరిగింది. సో మీకు కూడా ఈ టెక్నిక్ అనేది మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. అందులో మనకు తెలంగాణ తెలంగాణ టెట్లో ఏ విధంగా అయితే మనకు ఐదు సబ్జెక్ట్స్ ఉంటాయో ఇందులో కూడా మనకు ఐదు సబ్జెక్ట్స్ ఉన్నాయి ఏపీ టెట్లో కూడా. సో ఏపీ టెట్లో మనకు C D P, language one, language two, mathematics and E V S అనేవి సబ్జెక్ట్స్గా ఉన్నాయి. ఈ సబ్జెక్ట్స్ని మనం ఏ విధంగా చదివితే ఆ టైంకి మనం బెస్ట్ మార్క్స్ను సాధించగలుగుతాం అనే దాని గురించి చెప్తాను. అయితే మనము ముఖ్యంగా మినిమం మార్క్స్ని తెచ్చుకుంటూ దాని తర్వాత మనము దాంట్లో ఉన్న పర్ఫెక్షన్ని పెంచుకుంటూ హయ్యర్ మార్క్స్ వైపుగా వెళ్తామండి. ఎలాగో అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మేము మనం మినిమం మార్క్స్ నైంటీ మార్క్స్ అని అనుకుందాం, క్వాలిఫైయింగ్ మార్క్స్. సో ఈ నైంటీ మార్క్స్ని మనము టార్గెట్గా పెట్టుకుంటాం. ఓన్లీ నైంటీ మార్క్సే తెచ్చుకోవాలని కాదు నా ఉద్దేశం. అంటే నైంటీ మార్క్స్ని మనం టార్గెట్గా పెట్టుకుంటూ చదువుతూ ఈ నైంటీని one twenty to one thirty one ఫార్టీలో ఏ విధంగా కన్వర్షన్ చేసుకోవాలని దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ మొత్తం ఐ సబ్జెక్ట్స్లో ముఖ్యంగా మీరు చేయాల్సిన పని సిడిపిని కంప్లీట్ చేసుకోవడం. మనకు డిఎస్సిలో సిడిపి మీద ఫోకస్ అనేది తక్కువ ఉంటుంది, వేరే సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. సిడిపి అనేది మనకు ఎక్కువగా ఉంటుంది. అంటే మనం కొత్తగా ఓన్లీ టెట్ కోసం మాత్రమే చదివే సబ్జెక్ట్లో ఒకటి సిడిపి ఒకటి, అంటే child development and pedagogy. So ఈ సైకాలజీ సబ్జెక్ట్స్ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో ఫస్ట్ దీన్ని మీరు కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే సిడిపిని మొట్టమొదటిగా చదివేసేయండి, పర్ఫెక్ట్గా చదవండి. ఎలా అంటే ఈ సిడిపిలో నుంచి మీకు ఉన్న మార్క్స్లో నుంచి ఒక్క మార్కు కూడా మీకు పోకుండా ఉండేటట్టుగా చదవాలి. ఆ విధంగా మీరు సిడిపిని కంప్లీట్ అయితే చేసుకోవాలి. మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ కూడా మనకు కామన్గా డిఎస్సిలో వస్తాయి. మనం ఇందులో చదివితే మనకు డిఎస్సి ప్రిపరేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. సో ఖచ్చితంగా సిడిపిని మొట్టమొదటిగా కంప్లీట్ చేసుకోండి. ఇదే మనకు టెట్లో డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. చాలామంది అన్ని సబ్జెక్టులు కూడా చదువుతారు, కానీ సిడిపి చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ టెట్కి. సో ఒక్కసారి చదివి పెట్టేసుకున్నాం అనుకోండి, టెట్ వరకు మనం మళ్ళీ దాన్ని ముట్టాల్సిన అవసరం లేదు. మనం డిఎస్సి ప్రిపరేషన్ని కంటిన్యూ చేయవచ్చు టెట్ ప్రిపరేషన్తో ప్యారలల్గా. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ మిగిలిన నాలుగు సబ్జెక్టులో ఏవైనా రెండు సబ్జెక్ట్స్ని గట్టిగా చదవండి. అంటే అయిపోవాలన్నమాట, చదవడం అనేది అయిపోవాలి. రెండు సబ్జెక్ట్స్ అయిపోయినాయంటే మిగిలిన సబ్జెక్ట్స్ మీకు చదవడానికి టైం ఉంటుంది. ఎందుకు చెప్తున్నానో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మూడు సబ్జెక్ట్స్ని కంప్లీట్ చేసుకోమంటున్నాను మీకు. అంటే సిడిపి చదవండి, ప్లస్ ఇంకొక రెండు సబ్జెక్ట్స్ ఏవైనా మీకు నచ్చిన సబ్జెక్ట్స్ని కంప్లీట్గా ఫుల్ఫిల్గా హండ్రెడ్ పర్సెంట్ చదివేసేయాలి. అది నేను చెప్పేది. సో హండ్రెడ్ పర్సెంట్గా మీరు చదివేయడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకు సార్ అంటే చెప్తాను. సో ఈ మూడు సబ్జెక్టులు చదవడం వల్ల మనకు నైంటీ మార్క్స్ కవర్ అవుతాయి. పర్ఫెక్ట్గా చదవాలి. పర్ఫెక్ట్గా చదివితే ఏమవుతుందంటే దాదాపుగా నైంటీ మార్క్స్ అనేవి మనకి ఇక్కడ కవర్ అయిపోతాయి అన్నమాట. ఒకవేళ మనకు నైంటీకి నైంటీ తెచ్చుకోలేకపోయినా ఒక ఎయిటీ పది మార్కులు పోయినా కూడా ఒక ఎయిటీ మార్క్స్ మనం తెచ్చుకుంటాము అనుకుందాం. మిగిలిన అరవై మార్కుల్లో నువ్వు ఉట్టిగా పై పైన చదివినా కూడా నీకు ఎన్ని మార్కులు వస్తాయి? థర్టీ టు ఫిఫ్టీ మార్క్స్. అంటే మీరు చదివిన విధానాన్ని బట్టి థర్టీ టు ఫిఫ్టీ మార్క్స్ వస్తాయి. సో ఓన్లీ థర్టీ మార్క్సే వేసుకుంటున్నాను, సగానికి సగమే వేసుకుంటున్నాను ఇక్కడ. నూట పది మార్కులు మీకు టెట్లో ఖచ్చితంగా వస్తాయి. సో మూడు సబ్జెక్టులు మీరు ఖచ్చితంగా చదవడం వల్ల నూట పది మార్కులు మీకు టెట్ ఎగ్జామినేషన్లో వస్తాయి. సో ఆ టెక్నిక్ను ఉపయోగించి మీరు ఫస్ట్ మూడు సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా చదివేసేయండి. మూడు సబ్జెక్టులు పర్ఫెక్ట్ నేర్చుకుంటే మీరు డిఎస్సిలో ప్రిపరేషన్ అయిపోతుంది. మూడు సబ్జెక్టులు మీకు కంప్లీట్ అయిన ఫీలింగ్ అనేది ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విత్ ఇన్ షార్ట్ టైంలో మీరు మూడు సబ్జెక్టులు కంప్లీట్ చేసేసారనుకోండి, ఎక్కువసార్లు రిపీట్ చేయవచ్చు. మనం మైండ్ సెట్ అందరికీ తెలిసిందే, ఎగ్జామ్ అయ్యేలోపు మనకు సిలబస్ అనేది లైట్గా చదువుతూ లైట్గా చదువుతూ ఉంటాం, తొందరగా కంప్లీట్ అవ్వదు. అదే మనం టార్గెట్గా పెట్టుకుని మూడు సబ్జెక్టులు మనం పర్టికులర్గా పర్ఫెక్ట్గా యాక్యురసీ తోటి కంప్లీట్ చేసుకుంటే నెక్స్ట్ ఎగ్జామ్ అనేది ఈజీగా అవుతుంది. డిఎస్సి అనేది చదవడం ఈజీ. రేపు ఇంకా ఆ తర్వాత ఇంకా సిలబస్ యాడ్ అయినా సరే, ఎక్స్ట్రా ఎక్స్ట్రా వచ్చినా సరే, అంటే ఇవి కాకుండా వేరే నైన్త్ టెన్త్ చదవాల్సి ఉంటుంది. మనకు టెన్త్ బేసిక్గా టెట్ అంటేనే సెవెంత్ క్లాస్ వరకు చదవాల్సి ఉంటుంది. సో ఈ సెవెంత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనేది అదనమాట. మళ్ళీ మీరు tenth nine eighth ninth tenth అనేది కొంచెం టైం పడుతుంది. సో ఈ టైం పడుతుంది కాబట్టి దాన్ని మనం కొంచెం లైట్ తీసుకొని సెవెంత్ క్లాస్ వరకు పర్ఫెక్ట్గా చదవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూడు సబ్జెక్టులు చదివిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో రెండు సబ్జెక్టులను సెవెంత్ క్లాస్ వరకు చదివి నేర్చుకోండి. అంటే ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచి బిట్లు రావా సార్ అంటే వస్తాయి, కానీ ఎక్కువ మటుకు ఎక్కువ పోర్షన్లో మనకు సెవెంత్ క్లాస్ వరకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని మనం నేర్చుకుంటాం అన్నమాట.
సో ఇది నేను చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం. ఇలాంటి టెక్నిక్స్ని ఎప్పుడు కూడా మీకు చెప్తూ ఉంటాను. సో ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు సంబంధించిన మెటీరియల్ అండ్ క్వశ్చన్స్ కూడా మనం ఇక్కడ నుంచి కంటిన్యూ చేసి మీకు అందించడం జరుగుతుంది. తెలంగాణ ఎగ్జామ్లో మనము అందించిన మెటీరియల్ అనేది చాలా బాగుందని చెప్పేసి అప్రిషియేషన్ అందరి నుంచి వచ్చింది. సో మనం ఏపీ టెట్ అండ్ డిఎస్సి కోసం కూడా మెటీరియల్ అనేది అందించడం జరుగుతుంది తొందరలోనే. సో అలాంటి అప్డేట్స్ కోసం కూడా మీరు మన వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends.